Hello friends, welcome to Jaya fashion. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే ఈ వీడియో వచ్చేసి మా టెర్రస్ గార్డెన్ video పెడతా అన్నాను కదండి. ఇదే మా చిన్ని మిద్దె తోట ఎలా ఉంది చూసి మీకు నచ్చినట్టయితే ఒక్క కామెంట్ చేసి ఒక్క లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe my channel. ఇదైతే దొండ మొక్క అండి. దొండ మొక్క మహా మొండిదండి. ఎందుకంటే మనం ఏ విధంగా పెంచినా అది వచ్చేస్తుంది, ఎదుగుద్ది. అలాగే ఆ దొండ మొక్క ఒక ఫ్రెండు నాకు సిటీజీలో ఇచ్చారండి, గార్డెన్ ఫ్రెండ్. ఆవిడ పేరు అనురాధ్ గారు. అనురాధ్ గారు చాలా చాలా thanks అండి. ఇది ప్యాషన్ ఫ్రూట్ ప్లస్ ద్రాక్ష కూడా ఒక దాంట్లోనే ఉన్నాయండి. కానీ ప్యాషన్ ఫ్రూట్ ఫ్రూటింగ్ వచ్చింది, ద్రాక్ష కూడా 2 సార్లు వచ్చింది. కానీ కోతులు ఉంచుతాయండి వానర సైన్యం. అయితే చిన్న పిందులుగా ఉన్నప్పుడే తుంచి పడేసాయి. ప్యాషన్ ఫ్రూట్ అయితే ఫస్ట్ టైం అండి ఇది రావడం. ఇది కూడా సిటీజీ ఫ్రెండ్, గార్డెన్ ఫ్రెండ్ ఇచ్చారండి. ఇది ఫస్ట్ టైం ఫ్రూటింగ్ వస్తుంది, స్టార్ట్ అయింది. ఫ్రూట్ ఫుల్గా వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో పెడతాను. ఇదిగోండి, ఇవైతే చాలా 2 టైమ్స్ పూత వచ్చినా రాలిపోయింది. ఈసారి ఇవి నిలబడినవండి. మొత్తం 5 ఫ్రూట్స్ వచ్చాయి. ప్యాషన్ ఫ్రూట్ చాలా మంచిదంటారు, మనకు బయట అయితే దొరకదు, రేర్ వెరైటీ. ఇది చూసారా, ఇది చిన్న మొక్క అనుకుంటున్నారా? ఇదేంటంటే కొమ్మ పెట్టాయండి, 2 మంత్స్ అవుద్ది, 2-2.5 మంత్స్. ఇంకా మొగ్గలు వస్తున్నాయి కదా, తుంచడం దేనికని ఇంకా తుంచలేదు చిగుళ్ళు. రోజెస్ అండి, రోజెస్ కూడా నాకు ఇప్పుడు కొంచెం బాగా వస్తున్నాయి ఈ మధ్య, వానర సైన్యాలు రాక. ఇవి వచ్చిన ప్రతిసారి మొత్తం చెట్టుకి మొగ్గలు వస్తున్న చిగుళ్ళు ఉన్నా సరే తుంచి పడేసిపోతున్నాయి. వాటికి ఏం సంతోషమో తెలియదు. ఈసారి అయితే చిగురు మొగ్గలు నిలబడ్డాయి, ఉన్నాయి, మా వరకు వచ్చాయి. ఇది అలాగే అండి, మొన్న మంత్ అండ్ హాఫ్ అవుద్ది పెట్టా, ఇసుకలో పెట్టి దాన్ని తీసుకొచ్చి ఇందులో పెట్టాను. మొగ్గలు వస్తున్నాయి కదా అని తుంచలేదు ఇంకా మొగ్గల్ని. ఇది స్వీట్ లెమన్ అండి, ఫ్రెండ్ ఇచ్చారు. ఇలా మనము ఇలా మొక్కల్ని పెంచుకోవడం వల్ల మనకి పచ్చదనమే కాదండి, గ్రీనరీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పచ్చదనమే కాదు, మనకి మనసుకు ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. మనకి ఏ సమస్యలు, ఏ టెన్షన్స్ ఉన్నా మనకి వీటి దగ్గరకు వస్తే చాలా రిలీఫ్ అవుతాము. అంతేకాదండి, మనము ఏవైనా సరే ఇంట్లోనే పెంచుకుని ఆర్గానిక్గా పెంచుకోవడం అవుతుంది.